వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు.
పగిలిపోయిన కుండలు, రోళ్ళు నీటి సంపులో నిండా పెరుగులు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్టపగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే,
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే,
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు భేదులు తలనొప్పొస్తది.
వాంతులు భేదులు తలనొప్పి వస్తుంది, వాంతులు భేదులు తలనొప్పి వస్తుంది.
కండ్ల లోపల పోటు మంటలు, కంటరాదు నీ యవ్వనము.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
అరే ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అందరూ వినరండి, మీరు ఆలోచించండి. అందరూ వినరండి.
మీరు ఆలోచించండి.
విరామం. మీరు రండి. అందుకే పెద్దలు చెప్పిండ్రు, ఆరోగ్యమే మహా. పెద్ద పెద్ద రోగాలు తీసుకుంటున్నాం. ఏ విధంగా అంటే దోమ శూన్యకే చిన్న ఉంటుంది. దోమ కాటు ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా మరి మెదడు వ్యాపమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. డెంగ్యూ జ్వరం వస్తే రక్తంలో ప్లేట్ లెవెల్ పడిపోయి ఈడ పట్టకపోతే పాలమూరు, పాలమూరు పట్టకపోతే హైదరాబాద్ పోయి మరి ఆ రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు మరి తక్కువైతే ఇబ్బంది పాలయ్యి చివరకు చాలామంది పేషెంట్లు చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు చేయవలసింది ఒకటే పని. మేము ఈరోజు ఈ రోగాలు వస్తూ ఉన్నాయి, మీరు జాగ్రత్తలు చెప్పనీకి వచ్చినాం. కానీ మీరు కొన్ని పనులు చేయాలి. ఏంటంటే మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదరం వేయకూడదు. రోడ్ల పోటీ నీళ్లు ఎక్కువ నిల్వ ఉంచొద్దు. ఏ మాకేం తీ, మా ఇంటికాడ మంచిగా ఉంటే చాలు, ఏం సెక్రటరీ లేడా, ఒక్క మాట
మా ఊళ్ళో మంచిగా లేవు, రోడ్లు అయితే మంచిగా లేవు.
గ్రామ పంచాయతీ సెక్రటరీ లేడా, లేదా కారబోరు లేడా, లేకపోతే ఊర్లో పనిచేస్తున్న లేరా అనుకోవద్దు. ఈ గ్రామం మొత్తం మనది. మన ఇల్లు ఎంత బాగా చూసుకుంటామో ఈ గ్రామం కూడా మనదైనటువంటి భావనతోటి కలిగి ఉండాలని మీతో తెలియజేసుకుంటూ, మరి ఈగలు దోమలు శూన్యకి
ఇంటింటికి వేస్తారు, దాని పోతాయి.
అవ్వా, తర్వాత మాట్లాడు.
జ్వరాలు వస్తాయి. ఈగలు మనం తినేటువంటి అన్నం మీద అవి ఎక్కడెక్కడో వాళ్తాయి. పొద్దుగాలు లేస్తే ఇయ్యాలి రేపు చాలా మంది గ్రామాలలో మరుగుదొడ్డు ఉన్నా వాళ్ళు మరుగుదొడ్లో పోతలేరు. పోకుండా చెంబు పట్టుకొని బయటకు పోయి మరి మన వెంబడి కొన్ని ఈగలు వస్తుంటాయి. మళ్ళా ఆ మనం మీద ఈగలు వాలి ఆ మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద మరి వాళ్ళని మనం చూసుకోం కనుక దాని అట్లా ఆహారం తీసుకుంటే వాంతులు, బేదులు, మరి రకరకాల అతిసార, కలరా, మసూచి లాంటి వ్యాధులు వస్తున్నాయి. కనుక జాగ్రత్తగా ఉండండి చెప్పనీకి వచ్చినాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లో చాలా వరకు అంగన్వాడీ పిల్లలకు మరి టీచర్లు కానీ ఆయమ్మలు కానీ పిల్లలకు చాలామంది పౌష్టికాహారం.